హలో అండి, NANDANAVANAM ఆర్గానిక్స్ అనే పేరుతో ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్స్ని మేము మార్కెటింగ్ చే చేస్తున్నాము. అండ్ ఇందులో భాగంగా పసుపు తయారు చేసే విధానాన్ని నేను మీకు చూపించబోతున్నాను. ఇది మనం పండించిన పసుపు, మన ఫామ్లో పండించిన పసుపు, మేము స్వయంగా పండించింది. అండ్ ఈ హార్వెస్టింగ్ అండ్ ఈ ప్రాసెసింగ్ కూడా వీడియో ఉంది. అండ్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మీకు అందరికీ ఐడియా ఉంటుంది. ఇది వుడ్, ఇదంతా వుడ్, ఈ కిందదంతా వుడ్. ఇది పగిలిపోకుండా ఉండడానికి ఇది కట్టు కట్టించాం, కానీ వుడ్తోనే ఇదవుతుంది. అండ్ ఐరన్లో వేయటం వల్ల ఎలాంటి నష్టము జరగదు, ఎందుకంటే పసుపు మీద మాత్రమే మనము ఆ ఫోర్స్ పడుతుంది, దీనికి టచ్ అవ్వదు. అండ్ మిల్ ప్రాసెసింగ్ వల్ల దానికి ఐరన్ దీనికి స్ట్రగుల్ అయ్యి వస్తుంది కాబట్టి ఆ హీట్ వల్ల మనకి పసుపులో ఉండాల్సింది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఒక మంచి యాంటీసెప్టిక్గా యూస్ చేస్తాం కదా. సో ఈ అలాంటి ప్రా ప్రాపర్టీస్ కానీ ఏమీ ఉండవండి. ఆ హీట్ వల్ల అవన్నీ చచ్చిపోతాయి. సో మనం ఏదో సాంప్రదాయంగా పసుపు పెట్టాలి అది ఒక్కటే మర్చిపోయి అనుకుంటాం, కానీ యాక్చువల్ అందులో ఎలాంటి ప్రాపర్టీస్ ఉండవు అనమాట. సో ఈ ప్రాసెస్ చేయటం చాలా కష్టమైనదే. అండ్ మార్నింగ్ నుంచి చేస్తే టెన్ కేజెస్ కూడా మేము ఇంకా అది అవ్వలేదు. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ షిఫ్ట్ ఎండ్ అయిపోయింది, అదే లాస్ట్కి వచ్చేసారు, ఫైవ్ థర్టీ అయిపోతుంది. అయినా కానీ ఇంకా అది టెన్ కేజెస్ కూడా అవ్వలేదు. లాంగ్ ప్రాసెసింగే, కొంచెం కష్టమైన ప్రాసెసింగే అయినా సరే మనము క్వాలిటీ ఫుడ్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఈవెన్ మిల్లెట్స్ అండ్ రైస్ కూడా మన దగ్గర దంపుడు బియ్యం అంటారు. పాతకాలం వాళ్ళు, అమ్మమ్మలు తాతయ్యలు ఏమైనా మన పాత వాళ్ళు ఇంట్లో ఉన్నట్టయితే ఒకసారి అడిగి తెలుసుకోవచ్చు దంపుడు బియ్యం అంటే ఏంటి అని. పైన ఉన్న లేయరు అసలు వేస్ట్ అవ్వకుండా ఓన్లీ పొట్టు మాత్రమే ఇలా ఒలిచి పెట్టినట్టుగా ఉంటుంది. అది కూడా నేను ప్రాసెసింగ్ వీడియో అయితే పెడతాను. మన దగ్గర చేసే ప్రతి ప్రాసెసింగ్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. అండ్ మిల్లెట్స్ అన్నీ కూడా, ఈవెన్ పౌడర్స్ అన్నీ కూడా మనం ఇలా ఇదే ప్రాసెసింగ్లో తీసుకుంటామండి. ఎలాంటి మిల్ అలాంటివి యూస్ చేయాలని ఎక్కడ అనుకోవడం లేదు. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అండ్ ఈ పౌడర్స్ అన్నీ ఇలాగే ఉంటాయి. అండ్ నేను మీకు పసుపు ప్రోడక్ట్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. మన మార్కెట్లో ఇప్పుడు వేరే వేరే బ్రాండ్ పేర్లతో ఉన్న పసుపు మీరు చూస్తున్నారు కదా, అది ఒక ఆరెంజ్ మంచి లైట్ షేడ్లో ఉంటుంది కదా. ఒరిజినల్ పసుపు అయితే ఈ కలర్లో ఉంటుంది.
చెయ్యి ఇలా ఉంటుంది. సో అక్కడ పూజ కోసమని సపరేట్గా, ఈ వీటి కోసమని సపరేట్గా అలా అసలు ఉండనే ఉండదు కదా. పసుపు ఒరిజినల్ అయితే పూజ కోసమే ఇంకా హైజీనిక్ ఉండాలి కదా. సో పూజలు చేసే రోజు ఎక్కువ మంది జన అంటే ఎవరైనా వస్తారు అన్నట్టుగా గుమ్మాలకి పెట్టడం అలాంటిది మన సాంప్రదాయం. అది యాంటీ సెప్టిక్గా ఉంటుంది కాబట్టి మనం పూజల్లో అవన్నీ యూస్ చేస్తాము. ఇవన్నీ మంచి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ కోసం యూస్ చేస్తాము. అండ్ ఇది పొద్దున్నుంచి చేస్తే ఈ మాత్రమైంది. అండ్ ఒకవేళ మార్కెట్లో కొన్న పసుపు అయినా డైరెక్ట్గా మిల్లుకి తీసుకువెళితే అంత లైట్ షేడ్ అయితే రాదు, దీనికంటే ఇంకొంచెం లైట్ రావచ్చేమో కానీ దాంట్లో ప్రాపర్టీస్ ఉండవు అంతేగాని అది న్యాచురలే. కాకపోతే హీట్ వల్ల మాత్రమే దాంట్లో యాంటీసెప్టిక్ ప్రాపర్టీస్ అన్నీ లాస్ అవుతుంది. సో ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మనకి ఎంత న్యాచురల్గా ఉంటాయో, ఎంత ప్యూరిటీ ఉంటుందో, ఈ దంపుడు పసుపు, దంపుడు కారం ఇవన్నీ దంచుకునే వాటిలో కూడా అంత మంచి ప్రాపర్టీస్ అలా ఉండిపోతాయి. ఈవెన్ మనకి లాస్ అయినా చాలా తక్కువ మోతాదులోనే లాస్ అవుతుంది, కానీ మ్యాక్సిమం అయితే మనం తీసుకోగలుగుతాం. మనకి బయట దొరికే ఆ పసుపు అసలు ఆ కలరు అది ఎలా చేస్తారో తెలియదు, కానీ ఆ కలరు అసలు నేను ఎక్కడా చూడలేదు. ఏ ఆడించి మనము మిల్లులు పట్టించినా కానీ ఆ కలర్లో రాదు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒక వన్ కేజీ టూ కేజీ ఏదైనా మిల్లులో ఇవ్వండి, పిండి మిల్లులో కానీ ఇవ్వండి. మనం బయట కొనే పసుపు ఈ పసుపుకి డిఫరెన్స్ ఏంటనేది. ఒకవేళ పిండి మిల్లులో ఆడించినా కానీ ప్రాపర్టీస్ అయితే నిల్ ఉండవు. అందుకని ఇది బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. సో మీకు కూడా ఇది బెస్ట్ అనిపిస్తే కనుక Nandanavanam ఆర్గానిక్స్లో వెబ్సైట్ ఉందండి, W W W dot Nandanavanam organics dot com, అందులో అవైలబుల్ ఉంటుంది. ఇదే కాకుండా పసుపు, కారం, ఇంటికి కావాల్సిన ప్రతివి ఆవాల నుంచి ఆయిల్ నుంచి even end of the recipe వేసుకునే కరివే కొత్తిమీర కరివేపాకు వరకు కూడా మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. ఈవెన్ ఫామ్ ఫ్రెష్ ఉంటాయి. ఎవ్రీడే మార్నింగ్ నేను ఇక్కడ హార్వెస్ట్ చేస్తే నాకు ఇక్కడ నుంచి హైదరాబాద్ రావడానికి రేపు మార్నింగ్ వస్తాయన్నమాట. సో ఈరోజు మధ్యాహ్నం నాకు నేను ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఎలాంటి కెమికల్ ప్రిజర్వేటివ్స్ లేకుండా మీ ఇంటికి చేరుతాయి. సో Nandanavanam ఆర్గానిక్స్ని విజిట్ చేయండి. Thank you.